శివ గారు డబుల్ పిహెచ్డి
లాస్ట్ ఇయర్
విశ్వావసునామ సంవత్సరంలో
చేశారు,
కూడా జరిగింది అది.
కూడా ఏమండి
డబుల్ పిహెచ్డి చేశారు యూనివర్సిటీలో. సైంటిఫిక్గా ఏమైనా జ్యోతిష్యంలో కూడా ఏమైనా లాజిక్ ఏమైనా ఉందా ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి?
ఇక్కడ ప్రస్తుతంలో మనకి ఇందాక మీరు చదివారు అన్ని పాయింట్స్, అవన్నీ కరెక్ట్గా సరిపోతున్నాయి. అగ్ని తస్కర రోగా స్యుహు నృప విగ్రహతాభృషం అంటే అగ్ని వలన భయం ఉంటుంది కుజుడు రాజైనప్పుడు, అది సుస్పష్టమైంది.
ఓకే.
అలాగే ఇప్పుడు ప్రజెంటు గ్రహ యుద్ధం జరుగుతుంది. అంటే కుజుడు గురువు ఏక డిగ్రీలో అంటే ఒకే డిగ్రీలో ఉన్నప్పుడు అది గ్రహయుద్ధం అని అంటాం. ఇప్పుడు 12వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు ఆ గ్రహయుద్ధం జరగబోతోంది. ఈ గ్రహయుద్ధం ఎన్ని రకాలంటే 4 రకాలు. అందులో ఇది ఏ రకం కిందకు వస్తుందంటే ఉల్లేఖ గ్రహయుద్ధము అని అంటాం దీన్ని. ఈ ఉల్లేఖ గ్రహయుద్ధం వల్ల ఏమవుతుంది, యుద్ధ భయం అధికంగా ఉంటుంది. ఇందాక మీరు అన్నారు పశ్చిమాసియా దేశాల్లో యుద్ధం జరుగుతోంది, అది ఎలా ఉండబోతుందంటే ఇంకా అధికంగా ఉంటుంది. ఈ 12 to 16 ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి అనేది దీని యొక్క సూచన. ఇక్కడ జ్యోతిష్ శాస్త్రం ఏంటంటే సూచిస్తుంది, దాన్ని మనం జాగ్రత్తగా పాటించాలి. ఇప్పుడు పర్వతాల మీద ఎక్కువగా వృష్టి ఉంటుంది అనేది ఈ సంవత్సరం మనకి పంచాంగం తెలియజేస్తుంది. అంటే 7 భాగాలు పర్వతాల మీద, 10 భాగాలు సముద్రం మీద, కేవలం 2 భాగాలు మాత్రమే దీని మీద ఉంటుంది.
ఓ, అలాంటి స్పెసిఫికేషన్ కూడా ఇస్తారా?
మామూలుగా ల్యాండ్ మీద ఇస్తాం.
ఇస్తారు.
ఈ 7 భాగాలు పర్వతాల మీద,
పంచాంగ పంచాంగంలో ఉంటుంది.
This is quite interesting.
7 భాగాలు పర్వతాల మీద పడ్డప్పుడు సార్, 7 భాగాలు పర్వతాల మీద పడుతున్నప్పుడు ఇక్కడ మనకి ఈ వెస్టర్న్ ఘాట్స్, ఈస్టర్న్ ఘాట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ మనకి పర్వతాలే కదా.
యాక్చువల్గా పంచాంగం వేరు, జ్యోతిష్యం వేరు.
ఇప్పుడు నేను నిన్న శృంగేరి వెళ్ళొచ్చాను, పూర్తిగా అక్కడ ల్యాండ్ స్లైడ్స్ అన్నీ పడుతున్నాయి.
అవును.
ఇక్కడ చాలా పెద్ద వర్షాలు, ఇక్కడ చూస్తే అసలు వర్షాలే లేవు. అలాగే ఇందాక మీరు అడిగారు పర్టికులర్గా స్పెసిఫిక్గా మనం ప్లేస్ని ఇండికేట్ చేయొచ్చా అని. ఇక్కడ కుజుడు రోహిణీ నక్షత్రంలో ఉన్నాడు. ఇక్కడ బృహత్ సంహిత 14వ అధ్యాయంలో ఏం చెప్తున్నారంటే ఈ రోహిణీ నక్షత్రము సంబంధించినటువంటి ఈ ప్లేసెస్ ఏంటి అనేది చెప్పడం జరిగింది స్పష్టంగా. అది ఉత్తరాఖండ్, ఢిల్లీ కూడా ఇప్పుడు మునిగిపోయింది సార్, ఢిల్లీ
ఓకే, సో అలా దాన్ని బట్టి ప్లేసెస్ కూడా ఐడెంటిఫై చేస్తారు. ఓకే,
అట్లాగే సార్ సత్య
మునిగిపోయింది.
మరి నక్షత్రాలు బట్టి ప్లేస్ ఐడెంటిఫై చేస్తున్నప్పుడు నేను ఇంతకుముందు
హస్తినాపూర్ కూడా ఇక్కడ,
ప్లేస్
రవిశంకర్ గారితో
సార్ వర్షాల్లో
కాదండి
ఒక ప్రశ్న లేవనెత్తాను.
రకాలు,
హస్తినాపూర్
సత్య గారు,
క్రోధి
అనేది ఇక్కడ ఉన్నది.
ఒక్క
నామ సంవత్సరం అంటే క్రోధి అంటే కోపం అని అర్థం మనం చర్చించుకుంటున్నాం
కోపము.
సార్ వర్షాల్లో రకాలు ఉన్నాయి కదా.
కాబట్టి ఇలాంటి విపత్కర పరిణామాలు ఎదురవుతున్నాయని చెప్పి చాలా మంది అంటున్నారు. మరి ఇలాంటి అర్థం వచ్చే తెలుగు సంవత్సరాలు మరికొన్ని కూడా ఉన్నాయి కదా, ఆయా సంవత్సరాల్లో కూడా ఇలాంటి విలయాలే సంభవించాయా? నిజంగానే సంవత్సరాల పేర్లకు జరిగే సంఘటనలకు లింక్ అంటూ ఉంటుందా? ఒకవేళ ఉంటే మంచి పేరున్న సంవత్సరాల్లో అంతా మంచే జరిగిందా? ఇది కూడా ఓ పాయింటే కదా, దీని గురించి ఏం
ఇప్పుడు
విజయనామ సంవత్సరం కదా,
చెప్తారు?
కోవిడ్లో ఆ నామ సంవత్సరం కూడా తీసుకుంటే
జరగలేదు, జరగలేదు.
దీని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు నేను I tell you,
రోగాలు వస్తాయని, అధికంగా రోగాలు వస్తాయని చెప్పాం.
ఇంకోటి
ఇప్పుడు ప్రమాది నామ సంవత్సరం అని వచ్చింది, ప్రమాదం అయిందని దాని అర్థం.
విజయనామ
ఇది 1879లో వచ్చింది, 1939లో వచ్చింది, మీ అందరికీ తెలుసు, 1999లో కూడా వచ్చింది. మరి ఆ 3 సంవత్సరాలు ఆ 3 సందర్భాల్లో ఏం జరిగింది? అలాగే విరోధి ఈ మధ్య అయ్యింది, 89లో వచ్చింది, 49లో వచ్చింది, 2009లో వచ్చింది.
అవును,
వికృతమైందంటే వికృతమైంది మనకు తెలిసిందే.
ఆ వికృతిలో ఎందుకు జరగలేదు ఇవన్నీ?
ఇక్కడ ఎందుకు జరగలేదు?
మరి
మీకు లైవ్
1890లో జరిగింది,
ఏం జరిగినాయి చెప్పండి.
బోర్డు జరిగాయి.
అంటే మీరు
1950లో జరిగింది, 2010లో జరిగింది.
రావు గారు చూడలేదు కానీ బోర్డు జరిగాయి
క్రోధిలో జరిగినవి, వికృతిలో జరిగినవి
నో, అలా there
ఇప్పుడు
ఒకటే కదా
are so called దుర్భిఖి ఉంది,
ఖచ్చితంగా.
ఇంకో
అలాగే వికారి ఉంది, ఆ తర్వాత క్రోధి ఉంది.
వికారినామ సంవత్సరంలోనే మనకి ఇది వచ్చింది.
రాక్షస నామ సంవత్సరం ఉంది.
రాక్షస నామ సంవత్సరంలో రాక్షసులు అధికంగా ఉంటారు అంటే రాక్షసులు నిజంగా పుడతారని కాదు అర్థం.
అంటే మన ఎవరు
అటువంటి మన మెంటాలిటీ, అటువంటి బుద్ధి
దాని యొక్క భాష్యం వేరే ఉంటుంది.
ఇప్పుడు దీని అర్థం ఏంటి అంటే,
కలిగినటువంటి వారు జన్మలో ఉంటారని అర్థం.
నాకు చెప్పండి.
ఇది అగ్నిపురాణంలో ఉంది. అంటే ఎందుకు అంటే ఈ సంవత్సరము ఇలా ప్రభావం చూపిస్తుంది, తస్మాత్ జాగ్రత్త.
ఓకే.
అంతేకాని పూర్తిగా ప్రమాద, ఇప్పుడు ఈ ప్రమాదనామ సంవత్సరంలో కొంత ధార్మికులు ఎప్పుడు అధర్మం చేయకండి ధర్మం చేయండి అని కొంత వారిస్తున్నప్పుడు, అది చేస్తున్నప్పుడు కొంత రక్షణ ఉంటుంది. కాబట్టి పంచాంగం కానీ జ్యోతిష్యం కానీ మీరు బాగుపడండి బాబు అని చెప్పటానికే తప్ప ఖచ్చితంగా పోనీ ఇంత అజ్ఞాన వేదిక ఏదైనా ఇన్ని రోజులు ఆపగలిగిందా?
మీరు మాట్లాడుతుంటేనే మీ అజ్ఞానం తెలుస్తుంది.
విపత్తులను ఆపగలిగిందా? ఆపలేదు.
సార్ ఇప్పుడు
సైన్స్ ఆపగలిగిందా?
మీరు అజ్ఞాన వేదిక అని మాట్లాడుతున్నారంటేనే మీలో సహనం లేదు.
ఆపలేదు. ఆపలేదు. ఆపలేని విషయాల మీద మీరు చర్చిందుకండి.
ముందు మీరు ఆధ్యాత్మిక చింతన ఉంది కానీ మీలో దాని యొక్క స్ఫూర్తి లేదు.
జ్యోతిష్యం కూడా ఆపదు, జ్యోతిష్యం ఆపదు, సూచిస్తుంది.
ఓకే.
సూచిస్తున్నప్పుడు జాగ్రత్త పడాలి
శాసించదు.
ఇంకోటి ఆయన చెప్పే దాంట్లో సార్
ఇప్పుడు
తప్ప ఈ ప్లేసులు చూపెట్టండి, ఇది చూపెట్టండి, అది చూపెట్టండి,
ఇప్పుడు ఇందాక
చెప్పాలి కదా. మీరు
ఏమిటి అజ్ఞానంగా
సైంటిస్ట్
కుజ
అడ్డుపోతే
చెప్పారండి,
స్తంభనం అన్నారు.
మీరు
ఇప్పుడు ఇందాక
కుజ
చూపించగలరా?
సైంటిస్ట్ చెప్పారు,
స్తంభనం అన్నప్పుడు అది ఆ కుజుడు
కాబట్టి
సార్, పర్టికులర్గా మీరు వర్షాలు ఒక ప్రాంతంలో మీరు చెప్పగలుగుతారా పడుతున్నాయి పడట్లేదని?
ఎక్కడున్నాడు? కుజుడు ఎక్కడున్నాడు?
నేను చెప్తా మరి అవి మేము చెప్తాం ఆ ప్రాంతాలు
చెప్పచ్చు యాక్చువల్గా. చూడండి రవి, చూడండి
ఇప్పుడు మేము కూడా చెప్పాం కదా రోహిణి నక్షత్రంలో కనుక
వర్షాలు ఎక్కడ పడతాయి ఎక్కడ పడవు, అది సబ్జెక్ట్లో
రవి కర్కాటక
ఉంటే ఈ ప్రాంతాలను
ఉంది కదా.
రాశిలో ఉండండి,
అది
చెప్పాం కదా
నేను చెప్తాను.
దాని జ్యోతిషం దాకా పోవడం ఎందుకండి?
It is ఆస్ట్రోఫిజిక్స్
అది భారతదేశంలో
సార్. ఇది రెండు కోరిలేట్
ప్రకారంగాను
కాలాల పరంగా మీకు తెలిసిందే, మన చిన్నతనం చదువుకున్నదే.
చేసుకొని వెళ్తే మటుకు మంచి రిజల్ట్స్ వస్తాయి సార్.
పంచాంగరీత్యా రవి
సైన్స్
వేసవిలో ఒక వర్షం
ఎప్పుడైతే
ఆస్ట్రాలజీ కోరిలేట్ చేసుకుంటూ వెళ్తే మంచి
పడుతుంది, తుఫాన్లు పడుతుంటాయి,
రవి చూడండి
రిజల్ట్స్ వస్తాయి.
పర్వతీయ వర్షపాతం అంటాం. జస్ట్ చెప్తున్నా, పర్వతీయ వర్షపాతం అంటే అర్థం ఏంటి? ఒకవైపున వర్షం పడితే ఇంకోవైపు పడదు. అది సబ్జెక్ట్ వాళ్ళు చెప్పుకుంటే
పర్వతాల మీద పడుతుందని
పర్వతాల మీద వృష్టి పడినప్పుడు వేరే చోట పడదని
వర్షాలు బాగా పడే ప్రాంతం కేరళ,
అయ్యా
చెప్పేది అర్థం. మేము ముందుగానే చెప్తున్నాం కదా.
పడని ప్రాంతం కూడా
ఇంకొక విషయం అయ్యా, ఒక్క నిమిషం.
ఓకే.
ఇంతవరకు ఎవ్వరు అంటే ఈ మధ్య ఇప్పుడు మేము గమనించినటువంటిది, అలాగే మా మిత్రులు గొడవర్తి సంపత్ కుమార్ అప్పలాచార్యుల వారు కూడా చెప్పారు. ఈ సంవత్సరం ఏంటంటే ఈ సంవత్సరం జ్యేష్ఠమాసం బహుళపక్షం త్రయోదశ దినాత్మక పక్షం అన్నారు. అన్నప్పుడు ఇక్కడ ఫల నిర్ణయంలో జ్యోతిర్నిబంధం అనేటువంటి గ్రంథంలో పక్షే వినష్టే సకలం వినష్టం త్రయోదశ దిన పక్షే తదా సంహారతే జగత్ అంటే ఒకవేళ 15 రోజులు రావాల్సినటువంటి పక్షము
సత్య గారు ఒక మాట,
క్షయపక్షం,
13 రోజులు కనుక వస్తే క్షయపక్షం అవుతుంది,
క్షయపక్షం
క్షయపక్షం
అప్పుడు జన నష్టం అధికంగా జరుగుతుంది అని జ్యోతిష్ శాస్త్రం సూచించింది.
అది ఉంటుంది.
ఓకే.
మొన్న జ్యేష్ఠ మాసంలో జరిగింది.
కుజుడు
జరిగిన వెంటనే ఇప్పుడు ఆషాఢ మాసంలో దాని యొక్క ఫలితం చూశాం.
సత్య గారు ఒక మాట ఇందాక మీరు అన్నదానికి,
అంటే అర్థం ఏమిటి అంటే జ్యోతిష్యం సూచిస్తోంది ఇలా జరుగుతోంది, జాగ్రత్త పడండి, జాగ్రత్త
సత్య గారు ఇందాక మీరు చెప్పారు చూసారా, ఇందాక మీరు
మనం వెళ్ళి
పడండి
చెప్పినటువంటి
అక్కడ
అంతే.
కుజక
టూరిస్ట్ ప్లేసుల్లో క్రియేట్ చేసుకుంటే ఇబ్బంది అవుతుంది,
సత్య గారు
కాబట్టి ప్రజలందరూ ఇప్పుడు వర్షం
చూడండి, కుజక
ఒక్క మాట,
పడుతోంది వెళ్ళకండి అని చెప్తున్నారు, వెళ్తే ఏమవుతుంది?
వెళ్తే ఏమో
మునిగిపోతారు.
మునిగిపోతాం.
మునిగిపోతారు.
కాబట్టి జ్యోతిష్యం ఎప్పుడు కూడా
సత్య గారు ఒక్క మాట,
మంచే కోరుతుంది,
మిత్రుడిలాగా హితం చెబుతుంది.
ఓకే.
మంచే కోరుతుంది.
మేము కాదట్లేదు కదా సార్.
కాబట్టి మంచి కోరుతుంది, మంచికి తీసుకోండి, వాదాలకు కాదు.
రాయి వేటే, రాయి ఎవరు
సత్య గారు.
ఓకే.
బ్లైండ్గా.